రాజకీయాల్లో కొన్ని సంఘటనలు జరుగుతాయి, కానీ వాటి వెనుకున్న అసలు కథ ఎవరికీ తెలియదు. ప్రపంచం ఒకవైపు చూస్తుంటే తెర వెనుక మరో పెద్ద చరిత్ర లిఖించబడుతూ ఉంటుంది. సరిగ్గా ఇప్పుడు ఢిల్లీలో అదే జరుగుతోంది. వ్లాదిమిర్ పుతిన్ ఈ పేరు వింటేనే అమెరికా అధ్యక్షుడు వైట్ హౌస్లో ఆలోచనలో పడతారు. చైనా డ్రాగన్ అప్రమత్తమవుతుంది. కానీ ఈసారి జరగబోయేది మామూలు విషయం కాదు. పుతిన్ విమానం ఢిల్లీ రన్వేపై దిగడానికి ఇంకా కొన్ని గంటల సమయం ఉంది. కానీ మిత్రులారా, అసలు ట్విస్ట్ ఏంటంటే ఆయన రావడానికి ముందే రష్యాకు చెందిన అత్యంత భయంకరమైన, అత్యంత రహస్యమైన ఆర్మీ యూనిట్ ఢిల్లీలో ల్యాండ్ అయిపోయింది. అవును, మీరు విన్నది నిజమే. ఎటువంటి హడావిడి లేకుండా, మీడియాకు చిక్కకుండా చీకటి చాటున ఒక రష్యన్ సైనిక బృందం భారత్ చేరుకుంది. వీళ్ళెందుకొచ్చారు? 48 గంటల పాటు మూసిన గదుల్లో భారతీయ జనరల్స్తో జరిగిన ఆ టాప్ సీక్రెట్ మీటింగ్ సారాంశమేంటి? ఒకవైపు ఉక్రెయిన్ యుద్ధం, మరోవైపు లడఖ్ సరిహద్దులో చైనా కుట్రలు. ఈ సమయంలో ప్రపంచంలోనే రెండు బలమైన సైన్యాలు ఒక గదిలో కూర్చుని మ్యాపులు గీస్తున్నాయంటే ఖచ్చితంగా ఏదో పెద్ద తుఫాన్ రాబోతోందని అర్థం. ఈరోజు మన వీడియోలో టీవీ ఛానల్స్ మీకు చూపించని, వార్తాపత్రికలు రాయలేని ఆ ఇన్సైడ్ స్టోరీని మనం విశ్లేషించబోతున్నాం. మోదీ పుతిన్ కలయిక వెనుకున్న $100 బిలియన్ ప్లాన్ ఏంటి? చైనా గుండెల్లో రైళ్లు పరిగెత్తించే ఆ ఆయుధ ఒప్పందం ఏంటి? పదండి, ఈ మిస్టరీని ఛేదిద్దాం. సాధారణంగా ఏ దేశ అధ్యక్షుడైనా పర్యటనకొస్తే ముందుగా ప్రోటోకాల్ ఆఫీసర్లు, సెక్యూరిటీ గార్డులు వస్తారు. ఇదందరికీ తెలిసిన విషయమే. కానీ ఈసారి రష్యా ఆ సాంప్రదాయాన్ని పక్కన పెట్టింది. నవంబర్ 26, 27 మరియు 28 ఈ 3 రోజులు ఢిల్లీలోని ఆర్మీ హెడ్ క్వార్టర్స్లో జరిగిన కదలికలు చాలా భిన్నంగా ఉన్నాయి. వచ్చిన వారు కేవలం పుతిన్ బాడీగార్డ్స్ కాదు, వీరు రష్యన్ ఆర్మీలోని వార్ స్ట్రాటజిస్టులు. అంటే యుద్ధం ఎలా గెలవాలో ప్లాన్ చేసే మేధావులు. వీరి మెదడులో ప్రపంచ మ్యాప్ మొత్తం ప్రింట్ అయి ఉంటుంది. వీరు నేరుగా భారత ఆర్మీలోని టాప్ కమాండర్స్ను కలిశారు. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ఈ సమావేశాల్లో చర్చ జరిగింది భద్రత గురించి కాదు, భవిష్యత్తు యుద్ధం గురించి. ఫ్రెండ్స్, మనం గమనించాల్సిన ముఖ్యమైన విషయం ఒకటుంది. ప్రస్తుతం ప్రపంచంలో యాక్టివ్ వార్ జోన్లో ఉండి మోడర్న్ వెపన్స్ వాడుతున్న ఏకైక పెద్ద దేశం రష్యా. ఉక్రెయిన్లో వారు నాటో దేశాల టెక్నాలజీతో పోరాడుతున్నారు. అమెరికా డ్రోన్స్ని ఎలా జామ్ చేయాలి, శత్రువుల రాడార్లకు దొరకకుండా క్షిపణుల్ని ఎలా ప్రయోగించాలి, సైబర్ దాడుల నుంచి కమ్యూనికేషన్ సిస్టమ్ని ఎలా కాపాడుకోవాలి, ఈ విషయాలపై రష్యాకున్న తాజా అనుభవం మరెవరికీ లేదు. ఈ 3 రోజుల రహస్య సమావేశంలో రష్యా తన వార్ ఎక్స్పీరియన్స్ని ఇండియన్ ఆర్మీతో పంచుకుంది. ఇది చైనాకు అతిపెద్ద హెచ్చరిక. ఎందుకంటే లడఖ్ మరియు అరుణాచల్ ప్రదేశ్లో చైనా కూడా ఇలాంటి టెక్నాలజీనే వాడుతోంది. ఇప్పుడు రష్యా ఇచ్చిన ఇన్పుట్స్తో భారత సైన్యం చైనా టెక్నాలజీని చిత్తు చేసేందుకు ఒక అదృశ్య కవచాన్ని సిద్ధం చేసుకుంటోంది.
డిసెంబర్ 4, 5 తేదీల్లో జరగబోయే మోదీ పుతిన్ సమావేశం కేవలం ఫోటోల కోసం కాదు. పాశ్చాత్య దేశాలు రష్యాపై ఎన్ని ఆంక్షలు విధించినా భారత్ మాత్రం మా విదేశాంగ విధానం మాకిష్టమని తేల్చి చెప్పింది. మీకు గుర్తుందా, 1971 యుద్ధంలో అమెరికా తన 7వ నౌకాదళాన్ని భారత్పైకి పంపినప్పుడు ఏ దేశం మనకు అండగా నిలబడింది? అది రష్యా. ఆ రోజు రష్యా తన జలాంతర్గాముల్ని పంపి అమెరికాను అడ్డుకోకపోతే చరిత్ర వేరేలా ఉండేది. ఆ నమ్మకం పుతిన్ మాటల్లో కనిపిస్తుంది. అందుకే పుతిన్ బహిరంగంగానే చెప్పారు, మోదీ నా అత్యంత ఆప్తుడు అని. ఇప్పుడు వీరిద్దరి మధ్య జరగబోయే డీల్ విలువ అక్షరాల $100 బిలియన్ దాటబోతోందని అంచనా. ఈ పర్యటనలో అందరి కళ్ళు రక్షణ ఒప్పందాలపైనే ఉన్నాయి. మన దగ్గర ఇప్పటికే రష్యా నుంచి వచ్చిన S-400 air defence system ఉంది. ఇది గాల్లో 400 కిలోమీటర్ల దూరంలో ఉన్న శత్రు విమానాన్ని కూడా పేల్చేయగలదు. చైనా దగ్గర కూడా S-400 ఉంది. కానీ రష్యా భారత్కి ఇచ్చిన సిస్టమ్ మరింత అడ్వాన్స్డ్ అని నిపుణులు అంటున్నారు. ఇప్పుడు మిగిలిన S-400 రెజిమెంట్లని త్వరగా డెలివరీ చేయడంపై పుతిన్ సంతకం చేయబోతున్నారు. కానీ అసలు కథ వేరే ఉంది. అదే సూపర్ సుఖోయ్. భారత వాయుసేన వద్ద ఉన్న సుఖోయ్ 30 MKI విమానాలు వెన్నుముకలాంటివి. ఇప్పుడు వీటిని పూర్తిగా అప్గ్రేడ్ చేయబోతున్నారు. కొత్త రాడార్లు, కొత్త ఇంజన్లు మరియు శత్రువులకి కనిపించని స్టెల్త్ టెక్నాలజీని ఇందులో జోడించబోతున్నారు. దీనికి రష్యా పూర్తి సహకారం అందిస్తోంది. ఈ అప్గ్రేడ్ తర్వాత మన సుఖోయ్ విమానాలు చైనా యొక్క J-20 విమానాల్ని సులభంగా ఎదుర్కోగలవు. అలాగే ఉత్తరప్రదేశ్లోని అమేథీలో AK-203 rifles ఫ్యాక్టరీని రష్యా సహకారంతో నడుపుతున్నారు. దీని ఉత్పత్తిని వేగవంతం చేసి ప్రతి భారతీయుడి సైనికుడి చేతిలో ప్రపంచంలోనే అత్యుత్తమ రైఫిల్ ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. ఇది మేక్ ఇన్ ఇండియాలో భాగం. అంటే టెక్నాలజీ రష్యాది, తయారీ మనది. మరోవైపు బ్రహ్మోస్ క్షిపణి ఇండో రష్యా స్నేహానికి పతాక స్థాయి నిదర్శనం. ఇప్పుడు ఈ క్షిపణుల్ని మనం ఫిలిప్పీన్స్ వంటి ఇతర దేశాలకి అమ్ముతున్నాం. రాబోయే రోజుల్లో రష్యా సహకారంతో హైపర్సోనిక్ క్షిపణుల తయారీపై కూడా చర్చ జరిగే అవకాశం ఉంది. అమెరికా బలం దాని డాలర్. ఎవరైనా తమ మాట వినకపోతే అమెరికా డాలర్ లావాదేవీల్ని ఆపేస్తుంది. కానీ మోదీ మరియు పుతిన్ దీనికి విరుగుడు కనిపెట్టారు. అదే రూపీ రూబుల్ ట్రేడ్. మనం రష్యా నుంచి చమురు కొన్నప్పుడు డాలర్స్లో కాకుండా మన రూపాయిలో లేదా వారి రూబుల్లో చెల్లిస్తున్నాం. దీనివల్ల మనకి రెండు లాభాలు. ఒకటి, డాలర్ మారకం విలువ గురించి భయపడాల్సిన పనిలేదు. రెండు, అమెరికా ఆంక్షలు మనల్నేమీ చేయలేవు. గత రెండేళ్లలో భారత్ రష్యా నుంచి చౌకగా ముడి చమురుని కొనుగోలు చేసి దాన్ని శుద్ధి చేసి యూరప్కే అమ్మింది. దీనివల్ల భారత్ బిలియన్ల డాలర్లు లాభపడింది. ఇప్పుడు 2030 నాటికి $100 బిలియన్ వ్యాపారం చేయాలనేది లక్ష్యం. దీనికోసం ఒక అద్భుతమైన ప్లాన్ ఉంది. అదే చెన్నై వ్లాడివోస్టాక్ మారిటైమ్ కారిడార్. సాధారణంగా ముంబై నుంచి రష్యాకు సరుకులు వెళ్లాలంటే యూరప్ మీదుగా 40 రోజులు పడుతుంది. కానీ ఈ కొత్త మార్గం ద్వారా నేరుగా చెన్నై నుంచి రష్యా తూర్పు తీరానికి కేవలం 24 రోజుల్లో సరుకులు వెడతాయి. ఇది చైనా యొక్క బెల్ట్ అండ్ రోడ్ ప్రాజెక్టుకి భారత్ మరియు రష్యా ఇస్తున్న గట్టి సమాధానం. దక్షిణ చైనా సముద్రంలో చైనా ఆధిపత్యానికి ఇది చెక్ పెడుతుంది. మిత్రులారా, ప్రపంచ రాజకీయాల్లో ఒక సామెత ఉంది, శత్రువుకి శత్రువు మిత్రుడు. కానీ ఇక్కడ పరిస్థితి వేరు. రష్యాకు చైనా మిత్రుడే, కానీ చైనా రోజురోజుకి బలపడ్డం రష్యాకు కూడా లోపల ఇష్టం లేదు. రష్యాకు బాగా తెలుసు భవిష్యత్తులో చైనా తమ సైబీరియా ప్రాంతంపై కన్నేస్తుందని.
అందుకే ఆసియాలో చైనాని బ్యాలెన్స్ చేయగలిగే ఏకైక శక్తి భారత్ మాత్రమే అని పుతిన్ నమ్ముతారు. అందుకే చైనా ఎంత ఒత్తిడి చేసినా రష్యా భారత్కి ఆయుధాలివ్వడం ఆపలేదు. గల్వాన్ గొడవల సమయంలో కూడా రష్యా వెంటనే ఆయుధ స్పేర్ పార్ట్స్ పంపించి భారత్కు అండగా నిలిచింది. ఇది చరిత్రలో నిలిచిపోయే విషయం. ఇక పాకిస్తాన్ పరిస్థితి చూస్తే జాలేస్తుంది. పాకిస్తాన్ నాయకులు మాస్కో వెళ్లి మాకు చౌకగా ఆయిల్ ఇవ్వండి, మాకు ఆయుధాలివ్వండి అని అడుక్కుంటారు. కానీ రష్యా వారికి మొండిచేయి చూపిస్తుంది. భారత్ మా స్ట్రాటజిక్ పార్ట్నర్, వారి భద్రతకు ముప్పు కలిగించే ఏ పని మేం చేయం అని రష్యా తేల్చి చెప్పింది. పుతిన్ ఢిల్లీ పర్యటన పాకిస్తాన్ పాలకుల ముఖంపై కొట్టిన గట్టి దెబ్బ. వారి తండ్రి అమెరికా అయినా, వారి బాస్ చైనా అయినా రష్యా భారత బంధాన్ని విడదీయలేరని మరోసారి రుజువైంది. చివరిగా ఈ బంధం కేవలం ఆయుధాలు, వ్యాపారం మాత్రమే కాదు. ఇది ప్రజల మధ్య ఉన్న బంధం. రష్యాకు మీరు వెళితే ఇప్పటికీ టాక్సీ డ్రైవర్లు హిందీ రూసీ భాయ్ భాయ్ అని అంటారు. రాజ్ కపూర్ నుంచి మిథున్ చక్రవర్తి వరకు భారతీయ నటులంటే వారికి ప్రాణం. జిమ్మీ జిమ్మీ పాట రష్యాలో ఎంత ఫేమస్సో మీకు తెలుసా? అంతెందుకు, ఉక్రెయిన్ యుద్ధం మొదలైన కొత్తలో వేలాది మంది భారతీయ విద్యార్థులు బాంబుల మధ్య చిక్కుకుపోయారు. అప్పుడు ప్రధాని మోదీ ఒక ఫోన్ కాల్ చేశారు. ఆశ్చర్యకరంగా రష్యా తన భీకర యుద్ధాన్ని కొన్ని గంటల పాటు ఆపేసింది. కేవలం భారతీయ విద్యార్థులు తమ బస్సులో సురక్షితంగా బోర్డర్ దాటడానికి రష్యా సైన్యం దారిచ్చింది. ప్రపంచ చరిత్రలో ఒక దేశం కోసం యుద్ధాన్ని ఆపడం అనేది ఎప్పుడూ జరగలేదు. అది మోదీ పుతిన్ స్నేహానికి, భారత్ రష్యా బంధానికి నిదర్శనం. పుతిన్ రాకతో విద్యా, పర్యాటకం మరియు గగన్యాన్ మిషన్లో కూడా వేగం పెరుగుతుంది. భారతీయ వ్యోమగాములకి శిక్షణ ఇవ్వడంలో రష్యా కీలక పాత్ర పోషిస్తోంది. ఫ్రెండ్స్, ముగింపుగా చెప్పాలంటే డిసెంబర్ 4న జరగబోయే ఈ భేటీ సాధారణమైంది కాదు. ప్రపంచం రెండు వర్గాలుగా విడిపోతున్న ఈ సమయంలో భారత్ ధైర్యంగా తన పాత మిత్రుడికి స్వాగతం పలుకుతోంది. ఢిల్లీలో దిగిన ఆ రష్యన్ ఆర్మీ టీం, రాబోయే $100 బిలియన్ డీల్స్, ఇవన్నీ చూస్తుంటే రాబోయే రోజుల్లో భారత రక్షణ వ్యవస్థ నెక్స్ట్ లెవెల్కి వెళ్లబోతోందని అర్థమవుతోంది. చైనా, పాకిస్తాన్, అమెరికా ఎవరెన్ని కుట్రలు చేసినా 70 ఏళ్ల ఈ స్నేహాన్ని ఏమీ చేయలేవని పుతిన్ రాక స్పష్టం చేస్తోంది. ఒకవైపు ఆత్మనిర్భర్ భారత్ అంటూ సొంత కాళ్లపై నిలబడుతూనే మరోవైపు నమ్మకమైన మిత్రుడితో కలిసి భారత్ సూపర్ పవర్గా మారుతోంది. పుతిన్ పర్యటన పూర్తయ్యాక జరిగిన ఒప్పందాలు, నిర్ణయాల గురించి ఒక క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంది. ఆ తర్వాత అమెరికా, ఇంకా అమెరికా మిత్రదేశాలు స్పందించే అవకాశం 100కు 100% ఉంది. మీరేమనుకుంటున్నారు? రష్యా సహకారంతో భారత్ చైనాని పూర్తిగా డామినేట్ చేయగలదా? అమెరికా బెదిరింపుల్ని లెక్క చేయని మోదీ గారి నిర్ణయం సరైందేనా? మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఆసక్తికరమైన పొలిటికల్ విశ్లేషణల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై భారత్.